హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు ఒక మొక్కను చూపిస్తాను. దాని పేరు గార మండ అండి. ఇదిగోండి, మనకి గర్భిణీ స్త్రీలు డెలివరీ అయిన తర్వాత బేబీస్ని ఇంటికి తీసుకొచ్చే ముందు ఈ ఆకుని ఇంటి గుమ్మం దగ్గర కడతారు కదా, అది ఇదే చెట్టు. చూశారు కదా ఎంత పెద్ద చెట్టు, చాలా పెద్దది. ఇదిగోండి, ఇది మొత్తం ఇంత పెద్ద చెట్లు ఎక్కడా కనిపించవు అసలు. ఇది మీరు చాలా పచ్చగా ఉంటుంది ఈ చెట్టు. ఈ చెట్టుకి చాలామంది చెట్టు గురు గురించి తెలుసుకోవడానికి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇదిగోండి, ఈ చెట్టుకి ముళ్ళు ఉన్నది కదా, ఈ ముళ్ళుకి కూడా చిన్న చిన్న కొమ్మలు వస్తాయి. ఇదిగోండి, ఇది ముళ్ళు, దీనికి చిన్న కొమ్మ వచ్చింది చూసారా. ఇదిగోండి, ఇది చెట్టు. మీరు గుర్తుపట్టాలంటే ఇదే. ఆల్మోస్ట్ ఇది పెద్ద చెట్టు కాబట్టి ముళ్ళుకి ఆకులు ఉన్నాయి, చిన్న చిన్న చెట్లకి అయితే అలా ఉండవు. ఇది చాలా మంచిదని చెప్పి హిందూ సాంప్రదాయంలో చాలామంది ఇంటి గుమ్మం దగ్గర కట్టుకుంటారు.